ఓం నమో నారాయణాయ. ఓం త్రిభువన్ రామ్ ప్రేక్షకులకు స్వాగతం. మనమిప్పటికే మాఘపురాణంలోని 3 అధ్యాయాలను తెలుసుకున్నాము. ఈరోజు 4వ అధ్యాయంలో మాఘస్నాన ఫలితం వల్ల ఒక బ్రాహ్మణ యువకుడు శ్రీమన్నారాయణుణ్ణి ఎలా ప్రసన్నం చేసుకున్నాడో తెలుసుకుందాం. వశిష్ఠ మహర్షి దిలీప మహారాజుతో ఇలా చెబుతున్నారు. రాజా, పూర్వకాలంలో కుత్సుడు అనే బ్రాహ్మణుడుండేవాడు. ఆయన కర్దమ ప్రజాపతి కుమార్తెను వివాహం చేసుకున్నాడు. వారికొక కుమారుడు జన్మించాడు. ఆ బాలుడికి 5 ఏళ్ల వయసులోనే ఉపనయనం చేశారు. ఆ బాలుడు చిన్నతనం నుంచే ఎంతో వినయంగా పెద్దల పట్ల గౌరవంతో సకల శాస్త్రాలను అభ్యసించాడు. యవ్వనంలోకి అడుగుపెట్టిన ఆ యువకుడికి దేశాటనం చేయాలనే కోరిక కలిగింది. అలా తిరుగుతూ మాఘమాసం వచ్చే సమయానికి పవిత్రమైన కావేరీ నదీ తీరానికి చేరుకున్నాడు. భక్తులకు ఒక చిన్న విన్నపం. మాఘపురాణంలోని ఈ విశేషాలను మీకు అందిస్తున్న మా ఓం త్రిభువన్ రామ్ ఛానల్ను ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోపోతే వెంటనే చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. నా పుణ్యం కొద్దీ ఈ మాఘమాసంలో కావేరీ స్నానయోగం లభించింది అని ఆ యువకుడు ఎంతో సంతోషించాడు. అక్కడే ఒక ఆశ్రమాన్ని నిర్మించుకొని ప్రతిరోజూ తెల్లవారుజామునే నదిలో స్నానం చేస్తూ భక్తితో భగవంతుణ్ణి సేవించేవాడు. ఇలా 3 సంవత్సరాల పాటు నిష్ఠగా మాఘస్నానాలు ఆచరించాడు. అంతటితో ఆగక ఆ దేవుణ్ణి ప్రత్యక్షంగా చూడాలని సమీపంలోని ఒక పర్వతంపై ఘోర తపస్సు ప్రారంభించాడు. అతని నిశ్చలమైన మనస్సును చూసి ఆ శ్రీమన్నారాయణుడు పరవశించిపోయాడు. వెంటనే శంఖ, చక్ర, గదాధారియై కోటి సూర్యుల తేజస్సుతో ఆ యువకుడికి ప్రత్యక్షమయ్యాడు. ఆ దివ్యమంగళ స్వరూపాన్ని చూసిన యువకుడు అమితానందంతో స్వామి పాదాలపై పడి స్తోత్రాలతో స్తుతించాడు. శ్రీహరి చిరునవ్వుతో ఇలా అన్నాడు. ఓ విప్రకుమారా, నీ భక్తికి మెచ్చాను. నియమం తప్పకుండా నువ్వు చేసిన ఈ మాఘ స్నానాల వల్ల గొప్ప గొప్ప యోగులకు కూడా దక్కని పుణ్యఫలం నీకు దక్కింది. నీకేం కావాలో కోరుకో, నీ అభీష్టాన్ని నెరవేరుస్తాను. అప్పుడా యువకుడు భక్తితో, స్వామీ, మీ దర్శనంతో నా జన్మ ధన్యమైంది. నాకు ఏ కోరికలూ లేవు. కాని నాకు ఏ విధంగా అయితే మీరు దర్శనమిచ్చారో అదేవిధంగా ఈ ప్రదేశంలో భక్తులందరికీ ఎల్లప్పుడూ దర్శనమిస్తూ ఇక్కడే కొలువై ఉండండి అని ప్రార్థించాడు. అతని నిస్వార్థ భక్తికి మెచ్చిన శ్రీహరి తథాస్తు అని పలికి ఆ పర్వతంపైనే శిలారూపంలో వెలశాడు. ఆ తర్వాత ఆ యువకుడు తన తల్లిదండ్రుల వద్దకు వెళ్లి వారిని సంతోషపెట్టాడు. చూశారుగా, మాఘ స్నానానికి ఉన్న శక్తి అటువంటిది. ఇది 4వ అధ్యాయం. రేపటి వీడియోలో 5వ అధ్యాయం గురించి తెలుసుకుందాం.